రాకుమార్ పైన అయిపోయింది పూర్ణిమ.
ఈవేళ ఆ మగపిల్లల్ని చక్కగా చదివిస్తూ విద్యావంతులై ఉద్యోగవంతులు అయి కూడా పెళ్లి వయసు వచ్చినా వివాహం చేయలేనటువంటి సగటు
మిమ్మల్ని ఇంకో ఆదుకుంటే
తండ్రి, తల్లిదండ్రులు వేదన.
తల్లిదండ్రుల యొక్క ఆవేదనని మీ యొక్క స్వేచ్ఛ ఛందస్సులో వర్ణింప మనవి.
సంఘంలో
వారేమో కుమార్తె గురించి అడిగారు, మీరేమో కుమారుని గురించి అడుగుతున్నారు.
అది
అది అది తేడా.
ఆయనేమో ఒక స్పెసిఫిక్ కండిషన్ చెప్పారు, ఈయన ఇప్పుడు తత్తర మాట చెబుతున్నారు.
అదే అదే ప్రస్తుతం.
అది ఎప్పుడో ఒక దురదృష్ట జరిగింది, ఎక్కడో జరిగిన దురదృష్ట సంఘటన భయకంపితులు చేసింది అని మీరు అడిగారు. ఆయన అట్టకాదు, ఇప్పుడు రోజు జరుగుతున్న నాటకం ఇది.
పిల్ల తల్లి తండ్రి పెద్ద ఆలోచనలు లేదా పిచ్చి ఆలోచనలు. పిల్ల తల్లి తండ్రి పిచ్చి ఆలోచనలు. పిల్ల తల్లి తండ్రి వీళ్ళ ముగ్గురు ఆలోచనలు కూడా ఒకటిగానే ఉంటున్నాయి.
పిచ్చి ఆలోచన, పిచ్చి ఆలోచన.
పెళ్లి చేసుకోకపోయినా పర్వాలేదు, కాస్త ఆలస్యమైనా పర్వాలేదు, డబ్బులే అవసరము అన్నట్టుగా తయారయ్యారు. పిల్ల తల్లి తండ్రి పిచ్చి ఆలోచనలు, పిచ్చి ఆలోచనన్ అనండి, పిచ్చి ఆలోచనలు కాకుండా పిచ్చి ఆలోచనన్. పెళ్లి కొడుకు నేడు పేదయ్యే, పెళ్లి కొడుకు నేడు పేదయ్యే.
పెళ్లి కొడుకు నేడు పేద అయ్యి బా
వీడికి ఎంత డబ్బున్నా కానీ వీడు పేదే. పిల్ల చేసుకోవట్లేదు కదా, పెళ్లి కాకపోతే పేదేగా.
ఏదైనా ఆడవాళ్ళు సంసారం అయింది.
పెళ్లి కొడుకు నేడు పేదయ్యే. ఏమి కర్మమిద్ది ఈ జాతి కబ్బెరా, ఏమి కర్మమిద్ది ఈ జాతి కబ్బెరా,
మూడో లేదు. ఏమి కర్మమిది ఈ జాతి కబ్బెర.
ఏమి కర్మమిద్ది, ఏమి కర్మమిద్ది ఈ జాతి కబ్బెరా.
బా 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 సూపర్ కదా.
సుస్థిరంగా సాహితీ ప్రపంచంలో.
సృష్టి పెండ్లి లేక సృష్టి పెరుగుటెట్లు, పెండ్లి లేక సృష్టి పెరుగుటెట్లు,
బా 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 ఓ కేకండి. Hats off, a wonderful poem కదా. పెళ్లి లేక
సృష్టి పెరుగుటెట్లు.
ఏం పర్లే, మీకు వెనక సార్లు పెంచుకుంటారులే.
హిందూ మతం అణగారిపోతుంది.